శ్రీకృష్ణుడు ఎలా జన్మించాడో తెలుసా? ద్వాపరయుగంలో మధుర అనే ఒక రాజ్యంలో ఉగ్రసేనుడు అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని కన్న కొడుకు కంసుడు. కంసుడు ఉగ్రసేనుని ఓడించి రాజ్యాన్ని తన చేతిలోకి తీసుకొని ప్రజలను కష్టపెట్టడం మొదలుపెట్టాడు. అతను ఎంత క్రూరుడు అంటే తన సొంత చెల్లి దేవకి పెళ్లి చేసుకుంటున్న సమయంలో ఒక భయంకరమైన దివ్యవాణి వినిపించింది. దేవకికి పుట్టబోయే ఎనిమిదవ బిడ్డ నీ ప్రాణాలు తీయనున్నాడు అని వినిపిస్తుంది. ఆ మాట విని ఒక్కసారిగా కంసుడు భయపడ్డాడు. వెంటనే తన చెల్లెలు దేవకిని మరియు ఆమె భర్త వసుదేవుని జైల్లో ఉంచి ఆమెకు పుట్టే ప్రతి బిడ్డను చంపేస్తానని నిర్ణయించాడు. దేవకికి ఒక్కొక్కరుగా ఆరు మంది పిల్లలు పుట్టగా వారందరినీ కంసుడు చంపేశాడు. ఏడవ బిడ్డగా పుట్టబోయిన బాలుడు భగవంతుని కృపతో దేవకితో కాకుండా రోహిణి అనే వనితగారి గర్భంలోకి మారి ఆమె ద్వారా పుట్టాడు. అతనే బలరాముడు. ఎనిమిదవ బిడ్డగా స్వయంగా శ్రీహరి అయిన శ్రీకృష్ణుడు దేవకికి గర్భంలో ఏర్పడ్డాడు. దేవతలందరూ భూమి మీద భారాన్ని తగ్గించేందుకు శ్రీహరిని ప్రార్థించగా ఆయన శ్రీకృష్ణ రూపంలో అవతరించాలని నిర్ణయించాడు. దేవకికి ఎనిమిదవ గర్భం ఏర్పడిన సమయంలో నందగోప అండ్ యశోద అనే దంపతులు గోకులంలో నివసిస్తూ ఉండేవారు. అదే సమయంలో యశోద కూడా గర్భవతి అయింది. ఆ అర్ధరాత్రి అష్టతిథి రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణుడు జైల్లో జన్మించాడు. జన్మించిన వెంటనే ఆయన దేవతా తేజంతో ప్రకాశిస్తూ నాలుగు చేతులతో శంఖం, చక్రం, గద, పద్మం ధరించి దేవరూపంలో దర్శనమిచ్చాడు. వసుదేవుడు భయంతో నమస్కరిస్తే బాలకృష్ణుడు మానవ బాలుడి రూపం తీసుకున్నాడు. అప్పుడు అకస్మాత్తుగా జైల్లో తాళాలు, గేట్లు స్వయంగా తెరుచుకున్నాయి. వసుదేవుడు శిశువైన కృష్ణుణ్ణి తీసుకుని యమునా నదిని దాటి గోకులానికి చేరుకున్నాడు. అక్కడ యశోదాకి పాప పుట్టింది. వసుదేవుడు కృష్ణుని యశోద పక్కన ఉంచి ఆ పాపను తీసుకుని తిరిగి జైల్లోకి వచ్చాడు. ఇలా భగవంతుడు శ్రీకృష్ణుడు ఈ లోకానికి ధర్మాన్ని స్థాపించడానికి, దుష్టులను నాశనం చేయడానికి జన్మించాడు.